పటాన్చెరు నుండి ఇంద్రేశం మీదుగా పెద్ద కంజర్లకు ప్రయాణించే వాహనదారుల కష్టాలు తీరనున్నాయి. ప్రజలకు మెరుగైన రవాణా సౌకర్యం కల్పించేందుకు హెచ్డిఎండిఏ ఆధ్వర్యంలో రోడ్డు విస్తరణ పనులు త్వరలో ప్రారంభం కానున్నాయని ఎమ్మెల్యే మహిపాల్ రెడ్డి అన్నారు. అనంతరం అరవై లక్షల రూపాయల నిధులతో చేపట్టనున్న బీటీ ప్యాచ్ వర్క్ పనులకు ఎమ్మెల్యే శంకుస్థాపన చేశారు. గతంలో ఇరవై రెండు కోట్ల రూపాయల నిధులు కేటాయించినప్పటికీ కొన్ని కారణాల వల్ల పనులు రద్దయినట్లు తెలిపారు. అయితే ఆ పనులను తిరిగి ప్రారంభించేందుకు ప్రస్తుత ప్రభుత్వ మంత్రులతో చర్చలు జరిపినట్లు తెలిపారు. త్వరలో పూర్తి స్థాయి రహదారి విస్తరణ పనులు చేపడతామని ఎమ్మెల్యే వెల్లడించారు.
ఈరోజు O R R to Indresham, Indresham to Begumpet వరకు ప్యాచ్ వర్క్, ఇదేమో బీటీ రెన్యువల్ కార్యక్రమం ఈరోజు చేపట్టడం జరిగింది. ఇది మొట్టమొదలు వెట్ మిక్స్ అంతా లెవెలింగ్ చేయడము బిల్డర్ల సహకారంతో చేయడం జరిగింది. ఇప్పుడు ఆర్అండ్బి తరఫున ఎనభై లక్షలు అరవై లక్షల రూపాయలతోటి బీటీ రెన్యువల్ చేస్తాం చేస్తూ ఉన్నాం. కాబట్టి ఇది చాలా రోజులు ఇబ్బంది ఉండే, ఫ్యూచర్లో గిట్ట దీన్ని డబల్ రోడ్ తీసుకోవడానికి హెచ్ఎండిఏకి పంపడం జరిగింది. ఇక్కడ మన G H M C limits O R R to Begumpet వరకు డబల్ రోడ్డు సెంటర్ లైటింగ్తో సహా ప్రపోజల్ పంపడం జరిగింది. అతి తొందరలోనే అది కూడా తీసుకొచ్చి ఈ ప్రాంతాన్ని ఈ ప్రాంత ప్రజలకు అందించడానికి ప్లాన్ చేస్తూ ఉన్నాం. విపరీతంగా కాలనీలు పెరుగుతూ ఉన్నాయి, విస్తరిస్తూ ఉన్నాయి. అందరికి అనుగుణంగా రోడ్లు కానీ, ట్రైన్లు కానీ, వాటర్ కానీ, కరెంటు కానీ మౌలిక వసతులు సమకూర్చడానికి ప్లాన్ చేసుకొని ముందుకు వెళ్తా ఉన్నాం. కొద్దిగా లేట్ అయింది కాబట్టి పూర్తి స్థాయిలో ఇక్కడ ఇబ్బంది లేకుండా, రాకపోకల రవాణా సౌకర్యం ఇబ్బంది లేకుండా ముందుకు తీసుకుపోతామని తెలియజేస్తూ ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి పత్రికా సోదరులకు ధన్యవాదాలు. Thank you. ఈరోజు O R R to Indresham, Indresham to Begumpet వరకు.